యథా రాజా ప్రజా తథా ప్రకృతి. అనంతమైన కాలచక్రంలో సత్యయుగం ఒక స్వర్ణమయం. ఆ కాలంలో అమృత్ అనే వ్యక్తి ఒక పచ్చని కొండపై నిలబడి ఉండేవాడు. అతని మనసు నిర్మలంగా, స్వార్థం లేనిదిగా ఉండేది. గాలిలో మల్లెల పరిమళం, సూర్యరశ్మిలో ఒక వింతైన కాంతి ఉండేది. మనిషి అంతరంగం పవిత్రంగా ఉన్నప్పుడు ప్రకృతి కూడా ఒక తల్లిలా లాలించేది. సత్యయుగంలో మనుషులు ఆత్మజ్ఞానంతో ఉండేవారు. అమృత్ ఒక పెద్ద పులిపక్కన కూర్చుని దాన్ని నిమురుతుంటే అది ఒక పిల్లిలా ముడుచుకుని పడుకునేది. అక్కడ భయం లేదు, కేవలం ప్రేమ మాత్రమే ఉండేది. మనిషి మనసులో హింస లేనప్పుడు అడవిలోని క్రూర మృగాలు కూడా శాంతించేవి. ప్రకృతిలోని ప్రతి జీవి ఒకదానితో ఒకటి సామరస్యంగా జీవించేది. అమృత్ ధ్యానంలో కూర్చున్నప్పుడు అతని చుట్టూ ఉన్న చెట్లు పూలను కురిపించేవి. అతను తన కళ్ళు మూసుకుని అంతర్గత శాంతిని అనుభవించినప్పుడు నదులు మరింత స్పష్టంగా ప్రవహించేవి. అతని ఆలోచనలు పవిత్రంగా ఉండటం వల్ల భూమి కూడా సారవంతంగా ఉండి అడగకుండానే ఆహారాన్ని ఇచ్చేది. ఆ యుగంలో ప్రకృతి మనిషికి ప్రతిబింబంగా ఉండేది. కాలం మారుతూ వచ్చింది. యుగాలు గడిచాయి. విదుర అనే జ్ఞాని కాలచక్రం మారుతున్న తీరును గమనిస్తున్నాడు. మనిషి తన అంతర్గత వెలుగును కోల్పోయి బయటి వస్తువులపై మోహాన్ని పెంచుకోవడం మొదలుపెట్టాడు. ఆత్మజ్ఞానం స్థానంలో అహంకారం చేరింది. మనిషి మనసు మలినమవుతుంటే ప్రకృతి కూడా తన వైభవాన్ని కోల్పోవడం ప్రారంభించింది. ఇప్పుడు కలియుగం వచ్చింది. లోహిత్ అనే యువకుడు ఒక ఎండిపోయిన భూమిపై నడుస్తున్నాడు. అతని మనసు నిరంతరం ఆందోళనతో, అసూయతో నిండి ఉంది. లోహిత్ లోపల ఉన్న అశాంతి బయట ఉన్న ప్రకృతిని కూడా వికృతంగా మార్చేసింది. లోహిత్ దాహంతో అలమటిస్తూ ఒక నది దగ్గరకు వెళ్ళాడు. కాని అక్కడ నీరు బురదగా, విషతుల్యంగా ఉంది. అతను ప్రకృతిని కేవలం ఒక వస్తువులా చూశాడు. దానిని దోచుకోవాలని అనుకున్నాడు. మనిషి స్వార్థం పెరిగే కొద్దీ వనరులు తరిగిపోయాయి. గాలి కలుషితమైంది. ఆ సమయంలో ముసలివాడైన విదుర లోహిత్ ముందు ప్రత్యక్షమయ్యాడు. అతను లోహిత్ చేతికి ఒక అద్దాన్ని ఇచ్చాడు. ఆ అద్దంలో లోహిత్ ముఖం కాకుండా అతని కలుషితమైన మనసు కనిపిస్తోంది. నువ్వు ప్రకృతిని నిందించకు లోహిత్, నీ లోపల ఉన్న కాలుష్యమే బయట కనిపిస్తోంది అని విదుర మృదువుగా చెప్పాడు. విదుర మాటలతో లోహిత్లో మార్పు మొదలైంది. అతను కళ్ళు మూసుకుని తన తప్పులను తలచుకున్నాడు. పశ్చాత్తాపంతో అతని మనసు నిర్మలమవ్వడం ప్రారంభించింది. లోహిత్ మనసు పవిత్రమవుతుంటే చుట్టూ ఉన్న గాలిలో చల్లదనం పెరగడం మొదలైంది. లోహిత్ కళ్ళు తెరిచి చూసేసరికి ఆ ఎండిపోయిన నేల నుండి ఒక చిన్న పచ్చని మొలక బయటకు రావడం గమనించాడు. మేఘాలు విడిపోయి సూర్యరశ్మి ఆ మొలకపై పడింది. యథా ప్రజా తథా ప్రకృతి అని అతను గ్రహించాడు. మనిషి తన అంతరంగాన్ని శుద్ధి చేసుకుంటే ఈ ప్రపంచం మళ్లీ సత్యయుగంలా మారుతుందని అతనికి అర్థమైంది.